సోదరులకు ఇవ్వబడినటువంటి సమయంలో చక్కని సమాచారాన్ని, అంటే దేవుని పిల్లలమైనటువంటి మనము మనల్ని మనం సరిచేసుకునే అవకాశాన్ని దేవుడు మనకిచ్చాడు. ప్రియులు సురేష్ గారు రాజమండ్రి పట్టణంలో చక్కని సువార్త పనిచేస్తూ మాకులాంటి సువార్తికులందరికీ మాదిరికరంగాను అక్కడ ఉన్నటువంటి స్థానిక సంఘాన్ని ఎంత ఆత్మీయతతో నడిపిస్తున్నట్టారని విన్నాను, ఈరోజు చూశాను. ఏది ఏమైనా సమూయేలు గ్రంథములో, అంటే సమూయేలు రాసినటువంటి రెండవ రెండవ సమూయేలు పద్నాలుగో అధ్యాయము పద్నాలుగు వచనంలో ఒక మాట ఉందండి. మనమందరమును చనిపోవుదుము కదా, నేలను వలికిన నీళ్ల వలె ఉన్నారట చనిపోయిన వారు. కానీ ప్రాణము తీయక వదిలివేయబడిన వారు దేవునికి దూరస్తులు కాకుండా సాధనములై ఉన్నారు అని అక్కడ లేఖనం ఉంటుంది. కాబట్టి ప్రియులారా, రెండు వేల ఇరవై నాలుగును చూడలేక తమ స్థితిలోనికి తమ పరిస్థితిలోకి వెళ్ళిపోయిన వారు వెళ్ళిపోయారు. కానీ ప్రాణము తీయక వదిలివేయబడి గుర్తు చేశారు. కీర్తనకారుడు రాసినటువంటి అరవై ఐదో కీర్తన పదకొండవ వచనములో, సంవత్సరమును నీ దయా కిరీటముగా అనుగ్రహించుచున్నావని. ఎస్, రెండు వేల ఇరవై నాలుగు దయా కిరీటంగా దేవుడు ఇచ్చాడు. ఎందుకనంటే నీవు దేవునికి దూరం కాకుండా ఆయన కార్యములు చేయుటకు దగ్గరగా రావడానికి, లేక దేవునికి దూరం అవడానికి గ-, గడిచిన కాలంలో ఏమైనా చేశావేమోనని సరిచూసుకొని పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం అంటాడు, గతకాలం ఇక చాలు, మిగిలిన కాలం ఎంతో నీకు తెలియదు, మిగిలిన కాలం నాకెంతో తెలియదు. కాబట్టి మిగిలిన కాలంలో దేవునికి నచ్చినట్లుగా బ్రతుకుదాం. అది ఎలాగునంటే ఇదిగో చెప్పబడినటువంటి దేవుని లేఖనానుసారముగా వాక్యాన్ని ఎవరైతే బాగా చదవగలరో వారే వాక్యాన్ని నేర్చుకోగలరు. అవునండి?
పిల్లలు ఎవరు?
దావీదు కీర్తన ఒకటో కీర్తన అందరికీ కంఠత వాక్యమే. దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు అని. అప్పుడే ఆశీర్వాదం కూడా. కాబట్టి ప్రియులారా, సోదరులు చెప్పిన మాటలు రెండు. ఒకటి, మన జీవితాలు సరిచూసుకోవాలి. సరిచూసుకోవాలంటే పండుగలో, పబ్బాలో, ఉత్సవాలో మరేటో చేయడం కాదు. ప్రతి దినము దేవుని వాక్యం చదవండి. దేవుని వాక్యానుసారముగా మీ బ్రతుకులను మార్చుకోండి. మీ బ్రతుకులు పరిశుద్ధతగా ఉంటే దేవుడు పరిశుద్ధుడు, మనల్ని ఆశీర్వదించగలడు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఏడో అధ్యాయము ఒకటో వచనములో వాగ్దానములు ఉన్నాయట. ఆ వాగ్దానములను స్వతంత్రించుకోవాలంటే పరిశుద్ధత కలిగి ఉండాలని కోరుతున్నాడు. అటు రీతిగా చక్కని సందేశాలు ముగ్గురు గ్రీటింగ్స్.